ఏంటి అని అంటే, పొద్దున్నే లెగవంగానే బ్రష్ చేస్తారో లేదో తెలియదు కానీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. తర్వాత బ్రేక్ఫాస్ట్ టైంకి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. మళ్ళీ లంచ్ టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. ఈవినింగ్ స్నాక్స్ తినే టైంలో జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాలి. మళ్ళీ రాత్రి ఏదైతే పడుకునే ముందు ఇంకొద్దిగా గట్టిగా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టి పడుకోవాలి. ఇదే రోజు కార్యక్రమం. అది తెలుగుదేశం మీటింగా, ప్రభుత్వ మీటింగా, క్యాబినెట్ మీటింగా, పారిశ్రామికవేత్తలతో మీటింగా, లేదంటే ఢిల్లీ పోయాడా, దావోసా, సింగపూరా, యాడికి ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే ఏకైక లక్ష్యం. ఇంక వేరే ఏం పని లేదు చంద్రబాబు నాయుడు గారికి. నిన్న పెద్దాపురం పోతే పెద్దాపురంలో ఉన్నటువంటి సమస్యల గురించి మాట్లాడతాడు. సో ఏదన్నా పెద్దాపురానికి ఇది చేస్తున్నా అది చేస్తున్నా అని చెబుతాడేమో అనుకుంటే అక్కడికి వెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టడమే. ప్రతిపక్షం కాదంట, విష వృక్షం అంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అసలు చంద్రబాబు నాయుడు గారు మిమ్మల్ని మించినటువంటి విషపు మనిషి ఈ భూప్రపంచంలో ఉన్నాడా? విషపు మనిషి, ఒళ్ళంతా విషమే కదా మీకు మీ దినపత్రికలకి. ఆ విషాన్ని ఏదైతే ఇక పాము అయితే కూరల్లోంచి ఇట్లా విషాన్ని వేసిద్ది, మీరు చూస్తేనే భస్మం అయిపోతారు కదా, మీ కన్ను పడితేనే భస్మాసుర హస్తం అంటారు మిమ్మల్ని. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఏమయ్యారు మీ దెబ్బకి? పైకి వెళ్ళిపోయాడు. పిల్లనిచ్చిన మామ ఆయన మీ గురించి చెప్పిన గాంధీని చంపినటువంటి గాడ్సే కంటే నీచుడు నా అల్లుడు చంద్రబాబు నాయుడు. ఇది రామారావు గారు మీకు ఇచ్చినటువంటి సర్టిఫికేట్. మేకవన్న పులి, తేనె పూసిన కత్తి, మీ అంత దుర్మార్గ వ్యక్తి అసలు ఈ భూప్రపంచంలో లేడని చెప్పారు ఆయన. మీరు ఎలాంటి వ్యక్తో అందరికీ తెలుసు, ఎంత నీచమైనటువంటి వ్యక్తో. పిల్లనిచ్చిన మామనే పైకి పంపినచ్చినటువంటి విషపు మనిషివి కదా నువ్వు. పాపం మీరు ఆయన పైన ఎక్కడ అందు కూడా మీ మీ పాపాలను పాపం ఇంకా చూస్తానే ఉన్నాడు. ఈ ఆ భూతాన్ని పాతాళంలోకి దించేశామనుకున్నాం, కానీ ఫేక్ ప్రచారాలతో మళ్లీ పైకి వస్తుంది. ఫేక్ ప్రచారాలతో అరుంధతి సినిమాలో వదలబొమ్మాలి వదల అనే తరహాలో అది పైకి వస్తుందని చంద్రబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎవరు భూతం? అరుంధతి సినిమాలో పశుపతి అట్లో ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పసుపుపతిగా చంద్రబాబు నాయుడు గారు అట్ట. ఆ పశుపతికి ఈ పశుపతికి తేడా లేదు, ఇద్దరు సేమ్ టు సేమ్. ఈయనేమో ఆంధ్రప్రదేశ్ని పట్టి పీడిస్తున్నాడు, ఆయనేమో అక్కడ అరుంధతిని పట్టి పీడించాడు. అదే తేడా అంతే. ఈ రాష్ట్రానికి పట్టినటువంటి భూతం దెయ్యం ఎవరన్నా ఉన్నారంటే మీరే. మీరు కానీ ఈ రాష్ట్రాన్ని వదిలి వెళ్ళిపోతే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. మీరు ఆ రెండు దినపత్రికలు వచ్చినాయి కదా, అయిపోతే ఈ రాష్ట్రం ప్రశాంతంగా ఉంటుంది. ఫేక్ ప్రచారాలు, మిమ్మల్ని మించినటువంటి ఫేక్ గాళ్ళు ఎవరున్నారా? ఎంతమంది మహిళలకు సంబంధించి మీరు చేసినటువంటి ఫేక్ ప్రచారాలు.
లక్ష్మీపార్వతి గారి మీద, రోజా గారి మీద, షర్మిల గారి మీద, అదేవిధంగా భారతమ్మ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి తల్లి గారి మీద, జూనియర్ ఎన్టీఆర్ గారి తల్లి గారి మీద మీరు చేసినటువంటి విష ప్రచారం. పాప అమ్మాయి గీతాంజలి తెనాలిలో పాప పిల్లలిద్దరు చనిపోయింది మీ దెబ్బకి. మీరు మామూలు మనుషుల్ని బతికుండగానే సంపుకు తినేటటువంటి రాక్షస మనుషులు మీరు. మీరు మీ పత్రికలు ప్రతిరోజు విషం చెమ్మటమే. విష వృక్షం కాదు మీరు, ఒక విషపు సామ్రాజ్యాన్ని తయారు చేశారు మీరు. రెండు పత్రికలు, మూడు రాజకీయ పార్టీలు, పది శాటిలైట్ ఛానళ్ళు, ఒక ఐదు వందలకు పైగా యూట్యూబ్ ఛానళ్ళు, కొంతమంది ఎనలిస్టులు, ఇలా ఒక విషపు సామ్రాజ్యాన్ని మీరు ఈరోజు తయారు చేసి రాష్ట్రం మీద కొదిలి మళ్ళీ మీరు అవతలాలను విషవృక్షం అంటున్నారా? అమరావతి మునిగిపోయింది, ప్రకాశం బ్యారేజ్లో గేటు విరిగిపోయిందంటూ ఫేక్ ప్రచారాలు చేస్తున్నారు. ఫేక్ ప్రచారం. అమరావతి మునిగింది, అమరావతి మునిగింది కాబట్టే ఏదైతే అమరావతిలో ఉన్నటువంటి సచివాలయం వెనకాల స్వాతంత్ర దినోత్సవ వేడుకలు నిర్వహించాలని చెప్పి ముందు నిర్ణయించి దాన్ని మళ్ళీ అక్కడి నుంచి మార్చి విజయవాడకు తీసుకొని వచ్చారు. మునిగింది కాబట్టే. మేము ఎక్కడా విష ప్రచారం చేయలే. బోటు ఏదే ప్రకాశం బ్యారేజ్లో గేటు విరిగిపోయిందంటూ ఒక బోటు వచ్చి అడ్డం పడింది, మొత్తం ప్రకాశం బ్యారేజ్ కొట్టుకుపోతుంది, రెండు లక్షల మంది చచ్చిపోతారని చెప్పి దుర్మార్గమైనటువంటి విష ప్రచారం చేసింది మీరు, మీ పార్టీ, మీ మీడియానే కదా చంద్రబాబు నాయుడు గారు. మీరు మీరే కదా. మళ్ళీ మీరు ఈరోజు మాట్లాడితే ఎలా? హత్యలు దొంగతనాలు చేసేవారంతా వైసీపీలోనే. హత్యలు మీరెంత నేరగాడో పిల్లనిచ్చిన మా మామని సంపించినటువంటి దుర్మార్గుడు మీరు. మల్లెల బాబ్జీ, వంగవీటి రంగా గారిని ఏం చంద్రబాబు నాయుడు గారు ఎవరు హత్య చేయించింది? జనసేన ఎమ్మెల్యే నిన్నగా మొన్న కూడా చెప్పాడు, వంగవీటి రాధా గారి బయట కూడా ఉన్నాయి. హత్యలు చేయించడం మీకు అలవాటు, అడ్డు తొలగించుకోవటం. నీతిగా నిజాయితీగా ఏ రోజు దమ్ముగా రాజకీయాలు చేసేటటువంటి సత్తా మీకు లేదు కాబట్టి దొంగతనాల. చిత్తూరు రైల్వే స్టేషన్లో జేబులు కొట్టేవాడని చెప్పి మాకు రిపోర్ట్ వచ్చిందని చెప్పి ఇప్పుడు మీ కేబినెట్ లో మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ గారి తండ్రి నాదెండ్ల భాస్కర్ రావు గారు చెప్పినటువంటి మాట మర్చిపోయారా? మీరే జేబులు కొట్టేవాళ్ళు అని వచ్చింది రిపోర్ట్ అని నేను అంటల్లా, నాకు తెలియదు. సో ఆయన చెప్పింది. ఒకవేళ అది అది తప్పు అయితే ఆయన మీద ఇప్పటివరకు ఎందుకు కేసు పెట్టలా? మీరు నిజంగా మీరు అది కాకపోతే మరి నాదెండ్ల భాస్కర్ రావు గారి మీద మీరు ఎందుకు ఇప్పటివరకు కేసు పెట్టలా? దొంగతనాలు చేయటం, దోపిడీలు, ఓట్ల దొంగతనాలు, ఈవీఎంల దొంగతనాలు, ఇవన్నీ బతుకులు మీయే. మీరు మళ్ళీ అవతలాలను దొంగలు, హత్యలు, నీతిగా నిజాయితీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద ఎదుర్కొనేటటువంటి సత్తా లేదు మీకు. మొన్న కూడా దొంగ ఓట్లతో, దొంగ ఓట్లు దొంగ ఎవరు? పులివెందుల ఒంటిమిట్టలో దొంగ ఓట్ల దొంగ ఎవరు? చంద్రబాబు నాయుడు గారు. ఈవీఎంల దొంగ ఎవరు? మీరు ఇంకా దొంగలు దొంగతనాల హత్యల గురించి మాట్లాడుతూ ఉన్నారు. వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది ఎవరి హయాంలో? ఇదే సుగాలి ప్రీతి హత్య జరిగింది ఎవరి హయాంలో చెప్పండి.
జగన్ లాంటి వ్యక్తికి పార్టీ పెట్టే అర్హత లేదు. అమరావతి మునిగిందని విష ప్రచారం చేస్తున్నారు. ఆ, వైకుంఠపాళి ఆటలా కింద పడిపోయిందంట రాష్ట్రం. ఆ, ముఖ్యమంత్రి మళ్ళీ మనకు ఆటొద్దు, శాశ్వతంగా ఈయనే ముఖ్యమంత్రి ఉండేటట్టుగా ఏమన్నా చట్టాలు తీసుకునండి. లేకపోతే ఎంత.